సో గుప్తాస్ ఎందుకు అంతరించిపోయారు? సో గుప్తాస్కు మేజర్గా హూణుల యొక్క దండయాత్రలు జరుగుతాయి. సో హూణుల దండయాత్రలు జరుగుతాయి. సో ఎకనామిక్ క్రైసిస్ కూడా వస్తుంది, ఆర్థిక సంక్షోభం. సో ఇలాంటివి రావడం వల్ల గుప్త సామ్రాజ్యం అంతరించిపోతుంది. సో గుప్తుల తర్వాత మొదలయ్యే యుగం వచ్చేసి హర్షవర్ధనుడు. సో హర్షవర్ధనుడు గురించి ఇది హెడ్లైన్ పెట్టుకోండి. హర్షవర్ధనుడు డైనస్టీ ఉండదు మనకి మామూలుగా, ఇన్ని ఇంతవరకు డైనస్టీ వస్తుంది, కానీ ఇక్కడ హర్షవర్ధనుడి పేరే వస్తుంది. హర్షవర్ధనుడి పీరియడ్ అంటే దాంట్లో ఎవరు కింగ్స్ ఉండరు పెద్దగా. సో ఒకే ఒక వ్యక్తి హర్షవర్ధనుడే ఉంటాడు. అందువల్ల మనకి ఇప్పటివరకు వచ్చిన మొత్తం కూడా డైనస్టీ పేర్లే వచ్చాయి కదా, గుప్తా ఎంపైరు, మౌర్య ఎంపైర్ ఇట్లా. కాకపోతే ఇక్కడ వచ్చేసి డైరెక్ట్గా మనకి హర్షవర్ధనుడి పేరే వస్తుంది. ఈయన సిక్స్ not six నుంచి six forty seven six forty seven A D వరకు ఉంటాడు. అది ఇక్కడ మీరు గమనించండి. So decline of the Guptas, so decline of the Gupta empire. So Gupta empire was followed by period political disorder. So మామూలుగా నార్త్ ఇండియా అనమాట. సో ఉత్తర భారతదేశంలో, సో ఉత్తర భారతదేశంలో ఏమవుతుందంటే ఆ గుప్తాస్ అంతరించిపోతారు కదా. సో గుప్తాస్ అంతరించిపోయిన తర్వాత ఒక ప్రాపరు సామ్రాజ్యం అంటూ ఉండదన్నమాట. సో ప్రాపర్గా సామ్రాజ్యం అంటూ ఉండదు, ఎక్కువగా పొలిటికల్ డిజార్డర్ వస్తుంది. So political disorder and D disunity అంటారు. సో డిస్యూనిటీ అంటారు కదా. సో ప్రాపర్గా ఉండదన్నమాట. సో అందువల్ల అక్కడ వచ్చేసి ఎటువంటి పొలిటికల్గా ఏముండవు, ఎటువంటి ఎంపైర్స్ ఉండవు. సో చాలా డల్గా ఉంటుంది ఉత్తర భారతదేశం మొత్తం కూడా. సో అందువల్ల ఏమవుతుందంటే కొంత టైం తర్వాత హర్షవర్ధనుడు అయితే రావడం జరుగుతుంది. సో హర్షవర్ధనుడు యుగమే వస్తుందన్నమాట. సో అప్పటి వరకు ఎవరు కింగ్స్, ఎంపైర్స్ ఎవరు ఉంటారు, ఓకేనా. So next Harshavardhana's reign was established beginning in the seventh century. So ఇప్పుడు ఈ పొలిటికల్ డిజార్డర్ ఉన్నప్పుడు, సో డిస్యూనిటీ ఉన్నప్పుడు ఈ హర్షవర్ధనుడు అయితే ఎమర్జ్ అవుతాడు అనమాట. సో హర్షవర్ధనుడు ఎమర్జ్ అవుతాడు. సో అతని యొక్క డైనెస్టీ వచ్చేసి పుష్యభూతి డైనెస్టీ అంటారు, లేదా వర్ధన డైనెస్టీ అంటారు. సో కాబట్టి రాసుకోండి ఇతనికి వంశం. సో హర్షవర్ధనుడు వంశం అని రాసుకోండి. సో వంశం పుష్యభూతి లేదా వర్ధన. సో ఈ రెండులో ఏది ఇచ్చినా కూడా ఎగ్జామినేషన్లో రాయండి. సో పుష్యభూతి వర్ధన డైనెస్టీ అంటారు, వర్ధన వంశం లేదా పుష్యభూతి వంశం అని చెప్పేసి పిలుస్తారు. రేపు ఎగ్జామినేషన్లో మీకు రెండు ఇస్తారు. కాబట్టి మొత్తం నార్త్ ఇండియాలో ఇక్కడ గమనించండి, ఎంపైర్ చూడండి, ఎంపైర్. సో ఇక్కడ ఎంపైర్ ఆఫ్ హర్ష అని ఉంది కదా. సో ఇక్కడ ఏ సామ్రాజ్యాలు ఉండవు ఇప్పుడు, అంటే శాఖాస్ అంతరించిపోయి ఉంటారు, కుషాన్స్ అంతరించిపోయి ఉంటారు, గుప్త సామ్రాజ్యం అంతరించిపోయి ఉంటుంది. అంటే ఎక్కడ ఏం కనిపించదు మనకి. సో నార్త్ ఇండియాలో అసలు ఒక ఎంపైర్ అంటూ ఏముండదు అనమాట, ఒక డిజార్డర్ ఉంటుంది. సో అర్థమైందా సామ్రాజ్యాలకు సంబంధించి. సో ఇదే టైంలో మనకి ఇక్కడ చాళుక్యాస్ ఉంటారు, సౌత్ వైపు అయితే చాళుక్యాస్ ఉంటారు, చాళుక్యులు. సో బాదామి చాళుక్యులు అంటారు. మనకి చాళుక్యులు చాలా రకాలు ఉంటారు, మూడు రకాలు ఉంటారు. సో వెస్ట్రన్ చాళుక్యాస్, పశ్చిమ చాళుక్యులు, బాదామి చాళుక్యులు, తూర్పు చాళుక్యులు. సో వెస్ట్రన్ చాళుక్యాస్ అనే వాళ్ళు గుజరాత్లో ఉంటారు, బాదామి చాళుక్యులు కర్ణాటక. సో ఈస్టర్న్ చాళుక్యాస్ అంటే వేంగి, ఆంధ్రప్రదేశ్ రీజన్లో ఉంటారు. సో అయితే ఇక్కడ మనకి పల్లవాస్ ఉంటారు ఈ టైంలో.
సో అంటే హర్షవర్ధనుడి టైంలో సౌత్ వైపు వచ్చేసి చాళుక్యాసు, పల్లవాసు అయితే ఉంటారనమాట. సో అర్థమైందా? సో ఈ పల్లవాసే బోత్ ఆ తమిళనాడు కావచ్చు, ఆంధ్ర రీజియన్ వరకు, కృష్ణానది వరకు పరిపాలిస్తారు. ఇక్కడ చాళుక్యాసు చాలా ప్రాంతం వరకు ఆక్రమించుకుని ఉంటారు. తర్వాత ఈస్టర్న్ చాళుక్య వస్తారు, వాళ్ళ నుంచి డివైడ్ అయ్యి. కాబట్టి చాళుక్యుల్లో ఇంపార్టెంట్ అనమాట. సో ప్రైమ్గా ఉండేవాళ్ళు, వాళ్ళ బ్రాంచెస్ కాకుండా ప్రైమ్గా వచ్చేసి బాదామి చాళుక్యులు. అక్కడి నుంచి మిగతా చాళుక్యులు అనేవాళ్ళు రావడం జరుగుతుంది విడిపోయి. సో ఇలా సామ్రాజ్యాలు హర్షవర్ధనుడు ఉన్నప్పుడు వీళ్ళు ఉంటారనమాట. సో చాళుక్యాసు చాళుక్యాసు హర్షవర్ధనుడి కంటే ముందే ఉంటారు. సో హర్షవర్ధనుడి కంటే ముందు పీరియడ్ నుంచే ఉంటారు. కాకపోతే అందులో పులికేసి టూ అనే రాజు వచ్చిన తర్వాత హర్షవర్ధనుడు ఇద్దరు కంటెంపరీగా ఉంటారనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి నరసింహవర్మన్, మహేంద్రవర్మన్ ఇద్దరు కూడా కంటెంపరీ కింగ్స్. ఎవరికి? పులికేసి టూకి. సో చూద్దాము. సో ఇది రాసుకున్నారు కదా. కాబట్టి ఇక్కడ ఈ గుప్త సామ్రాజ్యం పోయిన తర్వాత, అంతరించిపోయిన తర్వాత ఈ నార్త్ ఇండియా ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా పుష్యభూతి వంశానికి సంబంధించినటువంటి హర్షవర్ధనుడు. సో అంటే వర్ధనుడు అంటారు. సో వాళ్ళ ఫోర్ ఫాదర్స్ వర్ధనుడు అని పేరు ఉంటుంది, దాంతో వంశం అనేది పేరుస్తుంది అనమాట. వర్ధన వంశం అని కూడా అంటారు. రేపు ఎగ్జామినేషన్లో మీకు పుష్యభూతి అని ఇచ్చినా వర్ధన అని ఇచ్చినా సో బోత్ are same అనమాట. సేమ్ డైనస్టీ హర్షవర్ధనుడికి సంబంధించింది. సో ఇది జస్ట్ ఇంట్రడక్షన్. సో ఇప్పుడు మనం చూద్దాం అసలు దానికి సంబంధించి సోర్సెస్ ఏమున్నాయి. సో హర్షవర్ధనుడికి సంబంధించినటువంటి ఆధారాలు. సో హర్షవర్ధనుడు ఉన్నాడని చెప్పేసి మనకి ఎటువంటి ఆధారాలు ఉన్నాయి, సోర్సెస్. సో ఆధారాలు, సోర్సెస్ ఏమున్నాయి హర్షవర్ధనుడికి సంబంధించి అంటే ఫస్ట్ వచ్చేసి హర్షచరిత్ర ఒక గ్రంథం ఉంటుంది, మనం ఆల్రెడీ ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం. సో హర్షచరిత్ర అనేది ఎవరు రాస్తారు? బాణాభట్టుడు రాస్తాడు. సో ఫస్ట్ వచ్చేసి హర్షచరిత్ర. సో హర్షచరిత్ర ఎవరు రాస్తారంటే బాణాభట్టుడు. సో బాణా అంటారు, బాణాభట్ట అంటారు. తెలుగులో బాణాభట్టుడు అని రాసుకోండి. సో ఇంగ్లీష్ మీడియంలో బాణాభట్ట. బాణా అని ఇచ్చినా బాణాభట్ట అని ఇచ్చినా సేమే. సో బాణాభట్ట ఇతను ఎవరంటే హర్షవర్ధనుడి యొక్క ఆస్థాన కవి. సో హర్షవర్ధనుడి యొక్క ఆస్థానంలో ఉండే కవి అనమాట, ఆస్థాన కవి. సో హర్షవర్ధనుడి ఆస్థాన కవి అని రాసుకోండి. బాణాభట్ట తర్వాత యారో మార్క్ పెట్టుకొని హర్షవర్ధనుడి ఆస్థాన కవి. సో ఇంగ్లీష్ మీడియంలో అయితే కోర్ట్ పోయిట్ ఆఫ్ హర్ష. రేపు ఎగ్జామ్లో బాణా ఇచ్చినా బాణాభట్ట ఇచ్చినా ఒకటే. సో నెక్స్ట్ వచ్చేసి హర్షవర్ధన అని ఇచ్చినా హర్ష ఇచ్చినా ఒకటే. సో హర్ష అన్నా కూడా ఎవరంటే హర్షవర్ధనుడు, ఇంకెవరు కింగ్స్ ఉండరు మనకి హర్ష అని. సో కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. అంటే ఆయన ఆస్థాన కవే ఒక బుక్ రాస్తాడు. సో అంటే ఆయన ఉన్నాడని చెప్పేసి అర్థం కదా, ఆధారం. సో హర్షవర్ధనుడికి సంబంధించినటువంటి సోర్స్, మేజర్ సోర్స్ వచ్చేసి హర్షచరిత్ర. హర్షచరిత్ర అంటే ఏంటంటే ఆయన గురించి అనమాట, బయోగ్రఫీ అంటారు కదా. సో ఆ విధంగా హర్షవర్ధనుడికి సంబంధించినటువంటి బయోగ్రఫీ హర్షచరిత్ర. ఎవరు రాస్తారంటే అతని యొక్క ఆస్థాన కవి బాణభట్టుడు. Next travel accounts of the Hiuen Tsang, Chinese traveller who visited India in the seventh century. మనకి హర్షవర్ధనుడు టైంలో ఒక చైనా యాత్రికుడు వస్తాడు. సో అతని మీద హుయాన్ సాంగ్, నేను రాస్తాను చూడండి. హుయాన్ సాంగ్ అనే ఒక చైనీస్ ట్రావెలర్, ఇతను అంటే చైనా యాత్రికుడు. చైనా యాత్రికుడు హర్షవర్ధనుడు కాలంలో ఆయన ఒక ఆస్థానాన్ని సందర్శిస్తాడు. సో ఆయన ఆస్థానాన్ని సందర్శిస్తాడు. ఎవరంటే చైనా యాత్రికుడు హుయాన్ సాంగ్. సో ఎప్పుడంటే సెవెంత్ సెంచరీ, ఏడో శతాబ్దంలో. సో ఆయన మన భారతదేశానికి వచ్చేసరికి హర్షవర్ధనుడు పరిపాలిస్తూ ఉంటాడు సామ్రాజ్యాన్ని, దేన్ని? ఉత్తర భారతదేశాన్ని. సో ఈయన చైనీస్ యాత్రికుడు, చైనా యాత్రికుడు. మనకు ఆయన కంటే ముందెవరు వచ్చారు? పాహియాన్. సో పాహియాన్ మనకి చంద్రగుప్త టూ టైంలోనే వస్తాడనమాట. అంటే మొట్టమొదటి చైనా యాత్రికుడు వచ్చేసేవారు మన భారతదేశానికి వచ్చింది పాహియాను. సెకండ్ వచ్చేసి హుయాన్ సాంగ్ అనమాట.
సో అర్థమైందా? సో తర్వాత మనకి హుయాన్ సాంగ్ చైనా నుంచి వచ్చినటువంటి ట్రావెలర్. కాబట్టి ఇతను వచ్చినప్పుడు హర్షవర్ధనుడు ఆస్థానానికి వస్తాడు కదా, వచ్చి అన్ని తిరుగుతాడు అనమాట. సో వారణాసి, ఆ మథుర కావచ్చు, ఉజ్జయిని, కన్నూజు, ఈ నగరాలన్నీ తిరుగుతాడు. తిరిగి భారతదేశం యొక్క సమాజం ఎలా ఉంది, రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, మతం అనేది ఎలా ఉంది, బౌద్ధ మతం గురించి ఎలా ఉంది, నలంద యూనివర్సిటీ కూడా వెళ్తాడు. సో నలంద యూనివర్సిటీ కూడా వెళ్ళి మొత్తం వాటి గురించి రాస్తాడు అనమాట. ఆయన ఒక బుక్స్లో రాస్తాడు. సో కాబట్టి ఆయన వివరిస్తాడు అనమాట మొత్తం భారతదేశం ఎలా ఉన్నదని చెప్పేసి. కాబట్టి ఆయన కూడా హర్షవర్ధనుడి గురించి చెప్పడం అయితే జరుగుతుంది. తర్వాత చూడండి, సో the ఇక్కడ చూడండి, dramas written by the Harsha. అంటే హర్ష హర్షవర్ధనుడే కవి అనమాట. హర్షవర్ధనుడే ఆయన సొంతంగానే కవి. సో ఆయన కూడా కొన్ని బుక్స్ రాస్తాడు. చాలా టైమ్స్ రిపీట్ అయిన ఎగ్జామినేషన్లు ఇవి రాసుకోండి. సో హర్షవర్ధనుడి గ్రంథాలను రాసుకోండి. డ్రామాస్ అంటే ప్లేస్ అనమాట, అంటే ఆయన రాసినటువంటి కథలు. సో హర్షవర్ధనుడి యొక్క గ్రంథాలు లేదా బుక్స్ అని రాసుకోండి. హర్షవర్ధనుడు రాసిందంటే ఒకటి రత్నావళి, రత్నావళి నాగానంద, రత్నావళి నాగానంద, రత్నావళి నాగానంద, ప్రియదర్శిక. సో ప్రియదర్శిక, ఈ మూడు వచ్చేసి హర్షవర్ధనుడు సొంతంగా రాసినటువంటి గ్రంథాలు. అంటే హర్షవర్ధనుడే కవి, హర్షవర్ధనుడే సొంతంగా హిమ్సెల్ఫ్ is a poet అనమాట. అర్థమైందా? ఇక్కడ మీకు ఇమేజ్ కనిపిస్తున్న వ్యక్తి హుయాన్ సాంగ్ అనమాట, Chinese traveller Hiuen Tsang. So ఈ విధంగా యాత్రికులు అప్పట్లో వచ్చేవాళ్ళు అనమాట. సో అర్థమైందా? వాళ్ళ బ్యాగ్, మనం ట్రిప్స్కి వెళ్తాం కదా ట్రెక్కింగ్కి, సో అట్లా వాళ్ళు వస్తువులన్నీ తెచ్చుకునేవాళ్ళు ఒకేసారి, బుక్స్ రాయడానికి మొత్తం అన్ని. సో ఆయన హుయాన్ సాంగ్ అనమాట. ఎవరి టైంలో వస్తాడు హుయాన్ సాంగ్? సో హర్షవర్ధన్ టైంలో వస్తాడు. సో పాహియాన్ వచ్చేసి చంద్రగుప్త టూ టైంలో వస్తాడు. ఓకేనా? అదే మనకి మెగస్తనీసు గ్రీకు రాయబారి చంద్రగుప్త మౌర్య టైంలో వస్తాడు. మీకు ఇలా అవన్నీ గుర్తుండాలి. ట్రావెలర్కి సంబంధించి మీరు ఒక ట్రావెలర్ గురించి చూసుకున్నప్పుడు దానికి ముందు ఎవరెవరు ఆస్థానంలో వచ్చారు మొత్తం కూడా గుర్తుండాలి. ఓకేనా? అడుగుతారు ఖచ్చితంగా. సో ఇలాంటివి. సో అర్థమైందా? ఈ రత్నావళి, నాగానంద, ప్రియదర్శిక, సో ఈ మూడు కూడా ఎవరి అంటే హర్షవర్ధనుడు సొంతంగా ఆయన రాసినటువంటి గ్రంథాలు అనమాట. సో డ్రామా స్టోరీస్ అంటాం కదా, కథలు అలా. నెక్స్ట్ చూడండి ఇన్స్క్రిప్షన్స్. సో ఈయన టైంలో కొన్ని ఇన్స్క్రిప్షన్స్ కూడా ఉంటాయి, శాసనాలు అంటారు కదా, శాసనాలు కూడా ఉంటాయి. ఆ శాసనాలు కూడా హర్షవర్ధనుడి గురించి చెప్తాయన్నమాట. సో హర్షవర్ధనుడు భారత చరిత్రలో ఉన్నాడు, ఈ ప్రాంతాన్ని పరిపాలించాడని చెప్పేసి. సో అవేంటంటే ఒకటి వచ్చేసి మధుబెన్. సో మధుబెన్ ప్లేట్ శాసనం, ప్లేట్ ఇన్స్క్రిప్షన్ అంటారు కదా. సో ప్లేట్ అంటే మనకి పలక, పలక శాసనం అంటారు. అంటే మనకి రాగి ప్లేట్స్ వీటి మీద రాస్తారు, ఐడియా ఉందా మీకు? తామ్రపత్రాలు అంటారు కదా. సో నెక్స్ట్ వచ్చేసి సోన్పట్, సోన్పట్ శాసనం. ఇది రాగి, ఇది ఓన్లీ శాసనమే. ఎక్కువగా శాసనాలు ఆ, రాతి మీద అనమాట, స్టోన్స్ మీద శాసనాలు వేస్తూ ఉంటారు. సో సమ్ టైమ్స్ అవి రాగి శాసనం ఉంటాయి, సో ఐరన్ శాసనం ఉంటాయి, ఐరన్ పిల్లర్ మీద ఉంటాయి, ఇలా ఉంటాయి అనమాట. కాబట్టి మధుబెన్ పలక శాసనం ఒకటి, సోన్పట్ శాసనం, ఈ రెండు కూడా హర్షవర్ధుడి గురించి చెప్తున్నాయి అనమాట చరిత్రలో. హర్షవర్ధుని గురించి ఏమేం చెప్తున్నాయి? మధుబెన్ పలక శాసనం ఒకటి, నెక్స్ట్ వచ్చేసి సోన్పట్ శాసనం. ఇవి కూడా హర్షవర్ధుని గురించి ఆ క్లియర్ గా చెప్తున్నాయి అనమాట. చాలా క్లుప్తంగా హర్షవర్ధుని యొక్క ఏ విధంగా పరిపాలించాడు, ఎక్కడి నుంచి పరిపాలించాడు అని చెప్పేసి చెప్తున్నాయి అనమాట హర్షవర్ధుని గురించి. తర్వాత చూడండి, సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఆ బంక్సేరా అని చెప్పేసి inscription contains the signature of the హర్ష అనమాట. అంటే హర్షవర్ధనుడి యొక్క సంతకం, సంతకం ఉన్నటువంటి ఒక శాసనం ఉంటుంది. సో అదేంటో రాసుకోండి. బన్స్కేరా అని చెప్పేసి ఒక శాసనం ఉంటుంది. బన్స్కేరా అని చెప్పేసి బన్స్కేరా అని చెప్పేసి ఒక శాసనం ఉంటుంది. ఈ శాసనంలో హర్షవర్ధనుడి యొక్క సంతకం ఉందన్నమాట. సో ఈ శాసనంలో ఏముంది? హర్ష హర్షవర్ధనుడి హర్షవర్ధనుడి సంతకం. సో హర్షవర్ధనుడి యొక్క సంతకం అనేది ఇందులో ఉంది. ఇక్కడ చూడండి సైన్ ఎలా ఉంది అయింది. సో ఇది మొత్తం కూడా హర్షవర్ధనుడి యొక్క సైన్ అనమాట. బన్స్కేరా ఇన్స్క్రిప్షన్ లో క్లియర్ గా ఆ శాసనం తర్వాత ఆయన యొక్క సైన్ కూడా మెన్షన్ చేశారు. అప్పుడు రాజా చిహ్నాలు ఉంటాయన్నమాట. రాజ చిహ్నాలు వేశారంటే స్టాంప్స్ లాగా వేస్తారు కదా, ముద్రికలు. ఆ స్టాంప్ సీల్స్ అనేవి వేశారంటే వాళ్ళకి సంబంధించిన అని చెప్పేసి అర్థం. సో ఇక్కడ మనం చూసుకుంటే సంతకాలు, హర్షవర్ధన్ టైంలో సంతకాలు అనేవి ఎవల్యూషన్ అయ్యాయి, రాజు సంతకం చేశాడు. సో అది హర్షవర్ధనుడి యొక్క సైన్ అనమాట. ఇక్కడ నుంచి చూడండి ఇదంతా సైనే. సో ఇక్కడ నుంచి ఇదంతా కూడా ఇదనమాట సిగ్నేచర్ ఆఫ్ the. అంటే ఇది ఏంటంటే అర్థం ఏంటంటే ఇదొక్కటే హర్ష అని అర్థం, ఇది హర్ష. సో రిమైనింగ్ అంతా ఏంటంటే మహారాజాది రాజా అని చెప్పేసి ఇది. సో అట్లా పిలిచేవాళ్ళు అనమాట. సో సంతకం కూడా అలానే చేసేవాళ్ళు రాజులు. సో అర్థమైందా? సో ఇట్లా అనమాట. స్వహస్త స్వహస్త నామ మహారాజాది రాజా హర్ష అని చెప్పేసి అర్థం. ఏంటి ఇంగ్లీష్ మనోళ్ళు రాశారు ఇది, దాని మీనింగ్ ఇది, ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసింది. సో దాని కింద ఇందేదంతా ఇంగ్లీష్ అనమాట. ఇది మనం రాసింది. ఇక్కడ చూడండి, ఇది ఇంగ్లీష్ పదాలు, ఇవి అర్థమవుతున్నాయి కదా, మహారాజా రాజాని. ఇది మనోళ్ళు రాశారు. అంటే ఆ ఇన్స్క్రిప్షన్ ని ముద్రించిన తర్వాత వీళ్ళు అతను రాశాడు, రాసిన తర్వాత కింద మనం ఇది మనం టైప్ చేసుకున్నాం ఇట్లాంటి. అర్థమైందా? ఇది మనోళ్ళు రాసినవి. సో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు రాసిన మహారాజా హర్ష అని చెప్పేసి అర్థం. ఆ స్వహస్తనామ అంటే స్వహస్తనామం అంటే ఏంటి? పేరు. సో ఆయన ఒక సైన్ అని చెప్పేసి అర్థం, సంతకం అంటాం కదా. సో అట్లా. సో కాబట్టి ఇవన్నీ ఆధారాలు ఎవరికి సంబంధించినవి? హర్షవర్ధనుడికి సంబంధించినవి. మరొకసారి చూడండి, హర్షవర్ధనుడి యొక్క చరిత్ర మొత్తం రాసింది ఎవరంటే బాణాభట్టుడు. So Banabhatta is a court poet of the Harshavardhana. So ఆయన యొక్క ఆస్థాన కవి. తర్వాత వచ్చేసి హుయాన్సంగ్, చైనీస్ యొక్క ట్రావెలరు. సో ఆయన హర్షవర్ధనుడి యొక్క ఆస్థానాన్ని సందర్శిస్తాడు. సందర్శించి అక్కడ ఉన్న పరిస్థితులు మొత్తం కూడా చెప్పడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి, హర్షవర్ధనుడు సొంతంగా రాసినటువంటి డ్రామాస్, ప్లేస్ అంటే కథలు ఉంటారు కదా, సో బుక్స్ అని కూడా ఉంటాయి, గ్రంథాలు. అవి ఒకటి రత్నావళి, ప్రియదర్శిక, నాగానంద. సో ఇవి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇన్స్క్రిప్షన్స్ అనమాట. హర్షవర్ధనుడి గురించి ఎటువంటి శాసనాలు చెప్తున్నాయి? సో ఒకటి మధుబెన్ పలక శాసనం, అంటే ప్లేట్ ఇన్స్క్రిప్షన్, రాగి ప్లేట్స్ ఉంటాయి కదా, అటువంటి వాటి మీద రాస్తారు. నెక్స్ట్ వచ్చేసి మనకి సోన్పేట్ శాసనం, సోన్పేట్ శాసనం కూడా హర్షవర్ధుడి గురించి చెప్తుంది. చివరిగా వచ్చేసి మనకి హర్షవర్ధుడి యొక్క సంతకం ఏ శాసనంలో ఉంది? బన్స్కేరా శాసనంలో ఉంటుంది. రేపు ఎగ్జామినేషన్లో అడుగుతారు ఇట్లాంటివి. సో హర్షవర్ధుడి యొక్క signature mention in which of the following inscription అంటారు. సో బన్స్కేరా శాసనంలో ఉంటుంది హర్షవర్ధుడి యొక్క ఇన్స్క్రిప్షన్. సో ఇవన్నీ కూడా హర్షవర్ధుడికి సంబంధించిన ఆధారాలు. మీకు ఆధారాలు అన్నీ ఎగ్జామినేషన్లో స్టేట్మెంట్స్ అడుగుతారు ఎక్కువగా. సో ఇప్పుడు మౌర్య సామ్రాజ్యానికి సంబంధించి కింద ఏ విధంగా ఆధారాలు ఉన్నాయని చెప్పేసి అడుగుతారు. సో మనం చెప్పుకున్నాం కదా, వాటిలో నుంచి స్టేట్మెంట్స్ అడుగుతారు. సో మీకు సంబంధం లేని కొన్ని ఇన్స్క్రిప్షన్స్ అట్లాంటివి ఇస్తారు. సౌత్కి సంబంధించినటువంటి శాసనాలు కావచ్చు, అట్లాంటి కొత్తవి ఇస్తారు అనమాట. లేదా ఎప్పుడు కుషాలు ఉన్న టైం, మౌర్యాస్ ఉన్న టైంలో ఇస్తారు. చాలా టైం పీరియడ్ ఉంటుంది కదా. అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మౌర్యన్స్ వాళ్ళ తర్వాత జరగబోయేది రాయలేరు, ఎప్పుడైనా ముందు వాళ్ళే రాస్తారు. ఇప్పుడు మనకి జునాగఢ్ శాసనం ఉంది కదా, సో జునాగఢ్ ఇన్స్క్రిప్షన్ మొట్టమొదటి సాంస్క్రిట్ శాసనం. చాలా వాటికి ఇది ఆధారం అనమాట. శాతవాహనులకి, మౌర్యులకి, శకావంశానికి అందరి గురించి మెన్షన్ చేస్తుంది. ఎందుకంటే ఇతని కంటే ముందు ఎవరున్నారు? సో మౌర్యులు ఉన్నారు. మౌర్యులు ఇతనికి కంటెంపరీగా శాతవాహనస్ ఉన్నారు. వీళ్ళు శాతవాహనస్తో యుద్ధం చేశారు, శకావంశానికి సంబంధించింది ఇది, అవునా కదా? రుద్రదామునే ఇస్తాడు. ఇది మౌర్యులకి శాతవాహనులకి ఇద్దరికి కూడా. అంటే ఒక శాసనం అనేది వాళ్ళ ముందు వాళ్ళ గురించి అయినా చెప్తుంది, అతని గురించి వేయిస్తారు కదా వాళ్ళ గురించి అయినా చెప్తుంది, లేదా వాళ్ళకి కంటెంపరీగా ఉండే వాళ్ళ గురించి చెప్తుంది, అంతే తప్ప వాళ్ళ తర్వాత వాళ్ళతో చెప్పలేదు అనమాట. అదొక లాజిక్ ప్రకారం మీరు గుర్తుపెట్టుకోండి. అంటే మీకు శాసనాలు గుర్తున్నాయి, టైం పీరియడ్ గుర్తుంది, కానీ ఏ టైం ఎవరికి సంబంధించి తెలియదు అనుకోండి. సో టైం పీరియడ్ బట్టి కూడా మీరు వేయచ్చు అనమాట. ఓకేనా? స్టేట్మెంట్స్లో మీరు డిలీషన్ మెథడ్ ద్వారా చేయొచ్చు. ఇట్లా హిస్టరీని ఎప్పుడు కూడా హిస్టరీ మొత్తం కూడా టైం అనమాట. సో టైంని బేస్ చేసుకుని ఉంటుంది. మీరు సామ్రాజ్యాలు కూడా మీరు ఎక్కడ ఆపకుండా కంటిన్యూస్గా చెప్పగలగాలి. సో మౌర్య సామ్రాజ్యంలో ఉంటాయి కదా, పోస్ట్ మౌర్యన్స్ అంటే ఏ వస్తాయి. సో తర్వాత మన గుప్తా, హర్షవర్ధనుడు, చాళుక్యాసు, పల్లవాసు, రాష్ట్రకూటాసు, చోళాసు ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. సో టైం పీరియడ్ గుర్తుంటే చాలా క్వశ్చన్స్ మీకు ఈజీగా సాల్వ్ చేయగలరు అనమాట హిస్టరీలో. సో ఇవి ఆధారాలు ఎవరికి సంబంధించి, హర్షవర్ధనుడికి సంబంధించినవి. అయితే ఇప్పుడు ఆయనకి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. సో హర్షవర్ధనుడికి సంబంధించిన డీటెయిల్స్, ఇతను హర్షవర్ధనుడు. సో హర్షవర్ధనుడు ఎలా ఉండేవాడు అని చెప్పేసి పెయింటింగ్ అనమాట. సో చాలా గొప్ప చక్రవర్తి అనమాట. అలానే సైన్యానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాడు ఇతను. సైన్యానికి చాలా ప్రాముఖ్యత ఇచ్చి పెద్ద సైన్యాన్ని ఏర్పరచుకుంటాడు. ఇతని టైంలో చాలా దండయాత్రలు జరుగుతాయి. సో ఇస్లాం కూడా వస్తుంది భారతదేశంలోకి మొట్టమొదటిసారి. మామూలు ఇస్లాం ఎప్పుడు పుట్టింది? Six twelve six twelve C E. So ఆరు వందల పన్నెండవ సంవత్సరంలో ఇస్లాం అనే మతం పుడుతుంది. ఎక్కడ? మనకి మిడిల్ ఈస్ట్లో పుడుతుంది. సో మిడిల్ ఈస్ట్లో పుడుతుంది. జెరూసలేం అన్నా కదా, సో జెరూసలేం ఉంది కదా ఇప్పుడు. సో జెరూసలేంలోనే రెండు మతాలు పుడతాయి. సో జెరూసలేం అనేది ఆ sacred place for both Muslims and Christians అనమాట. సో జుడాయిజం అంటారు, యూదులు అంటారు కదా, సో ఆ ప్రాంతానికి సంబంధించి. సో కాబట్టి ఇక్కడ మనం చూసుకుంటే ఇస్లాం మతం అనేది సిక్స్ ట్వెల్వ్లో పడుతుంది. తర్వాత దానికి సంబంధించినటువంటి రాజులు అందరూ వస్తారు ఇస్లాంలో. వాళ్ళు అలా ఇటు మన తూర్పు వైపు వస్తారు అనమాట. తూర్పు వైపు వచ్చి మన భారతదేశం మీద దండయాత్రలు చేస్తారు. సో చెప్తాను అవి కూడా తర్వాత. ఫస్ట్ హర్ష గురించి మనమే చూద్దాము. సో భారతదేశంలో ఇక్కడ చూడండి, beginning of the feudalism, marked the beginning of feudalism. Feudalism అంటే ఆ ల్యాండ్ లార్డ్స్, అంటే ఒక పెద్ద భూమిని ఆక్రమించుకోవడం. ల్యాండ్ లార్డ్స్ అనేవాళ్ళు పుట్టింది ఇక్కడి నుంచి అనమాట. మీరు గమనించారా, ఇప్పటి వరకు మనం చూసుకుంటే ఎక్కువగా కింగ్ ఉన్నాడు కదా, సో కింగ్కి people, so people taxes pay చేశారు. వీళ్ళు డైరెక్ట్గా రాజు యొక్క ఖజానాగా పే చేశారు. సో గమనించారా, మౌర్యన్స్ టైంలో కావచ్చు, శాతవాహనస్ టైంలో అంటే ట్యాక్స్ కలెక్టర్ ఉన్నాడు, కానీ వాళ్ళ మధ్యలో ల్యాండ్ లార్డ్స్ లేడు. సో ల్యాండ్ లార్డ్ అయితే అతను రాజు యొక్క ప్రభుత్వంలో అధికారి కాదు. సో అతను మిడిల్ మెన్, మధ్యవర్తిత్తుడు అంటారు. సో అర్థమైందా?
అర్థమైందా మీకు? ఇప్పుడు ఒక కంపెనీ ఉంది, సో చిన్న షాప్స్ ఉన్నాయి, సో వీళ్ళిద్దరికి మధ్య మిడిల్ మెన్ ఉంటారు. సో అతను కంపెనీకి సంబంధించిన వాడు కాదు, షాపుకి సంబంధించిన వాడు కాదు. అతను ఏం చెప్తాడు, నేను ఇన్ని షాప్స్ మీకు మాట్లాడి గూడ్స్ వేపిస్తాను మీ కంపెనీ తరపున, నాకు ఇంత కమిషన్ ఇవ్వండి అంటారు కదా. సో ఆ విధంగా ల్యాండ్ లార్డ్స్ అనేవాళ్ళు ఎవరికి సంబంధించిన వాళ్ళు కాదు. సో కాకపోతే కింగ్స్కి లాయల్గా ఉంటారు, కానీ ట్యాక్స్ కలెక్టర్ వేరు. సో ఆఫీసర్స్ అనమాట వాళ్ళు. సో ఆఫీసర్స్ ఉంటారు వాళ్ళు. ఇప్పుడు బ్రిటిష్ టైంలో ట్యాక్స్ కలెక్టర్స్ వీళ్ళు లేరు, ల్యాండ్ లార్డ్సే ఉన్నారు ఎక్కువ. మనకి మహల్వారీ సిస్టమ్ అని చెప్పేసి, రైతువారీ సిస్టము, జమీందారీ సిస్టమ్ అని మూడు ఉంటాయి బ్రిటిష్ టైంలో. అవి కూడా అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నీట్గా. కాబట్టి ఎక్కువగా మనకి పీపులే డైరెక్ట్గా రాజు ట్యాక్స్ కలెక్టర్కి పే చేసేవాళ్ళు ట్యాక్సెస్ అనేవి. ఇక్కడ మనకి ఫ్యూడలిజం అనమాట, భూస్వామ్య వ్యవస్థ. కాబట్టి రాసుకోండి. సో ఇక్కడ నుండి భూస్వామ్య వ్యవస్థ, ఇక్కడ నుండి భూస్వామ్య వ్యవస్థ భారతదేశంలో వస్తుంది. కాబట్టి ఫ్యూడలిజం అనేది ఇక్కడ నుంచి పెరుగుతుంది. అంటే కింగ్స్ కింద ల్యాండ్ లార్డ్స్ రావడము. సో భూస్వామిక వ్యవస్థ అనేది ఇక్కడ నుంచి వస్తుంది. సో భూస్వాములు అంటే ఎవరు? సో భూస్వాములు అంటే కొన్ని థౌజండ్స్ ఆఫ్ ఎకరాస్ అనేవి వాళ్ళ కంట్రోల్లో ఉంటాయన్నమాట. సో థౌజండ్స్ ఆఫ్ ఎకరాస్ వాళ్ళ కంట్రోల్లో ఉండి దాని ద్వారా ట్యాక్స్లు పే చేస్తూ ఉంటారు. ఒకటి భూస్వాములకు సంబంధించి ల్యాండ్ ఓన్గా అయినా ఉండొచ్చు. భూస్వామికి అంటే మినిమం అతనికి ల్యాండ్ ఉంటుంది, చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది, అతను ల్యాండ్ లార్డ్ అవుతాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రీజన్ ఉంది, ఒక రీజన్లో డామినెంట్ క్యాస్ట్ ఎలా అంటాము? సో క్యాస్ట్ బట్టి అనమాట, వాళ్ళకి ల్యాండ్స్, సో వాళ్ళకి ఆస్తులు ఎంతవరకు ఉన్నాయో ఆస్తులను బట్టి ఆ ఏరియాలో అది డామినెంట్ క్యాస్ట్ అని చెప్పేసి పిలుస్తారు. సో పాపులేషనే కాదు, వాళ్ళకి ఆస్తులు కూడా ఇంపార్టెంట్. సో ఒక విలేజ్లో ఒక పర్సన్ చాలా పవర్ఫుల్ అని ఎలా అంటారు? ఒక గ్రామంలో అతనికి ఒక భూములు అనమాట. సో భూమిని బట్టి. అలాగే ల్యాండ్ లార్డ్ అనే పర్సన్ ఎలా చూజ్ చేసుకుంటారంటే అతనికి పెద్ద మొత్తంలో భూమి ఉండాలి. సో అతని ద్వారా గవర్నమెంట్కి మిగతా వాళ్ళ ప్రజల ద్వారా ట్యాక్స్ కట్టించేవాళ్ళు అనమాట, వాళ్ళ హెడ్గా ఉండేవాళ్ళు అప్పట్లో. సో అర్థమైందా? కాబట్టి మొట్టమొదటిసారి మన భారతదేశ చరిత్రలో భూస్వామ్య వ్యవస్థ అనేది ఎప్పటి నుంచి వస్తుందంటే హర్షవర్ధన్ టైం నుంచి వస్తుందన్నమాట. సో కాబట్టి సో హర్ష రీజన్ అంటే అతనికి పరిపాలన కాలం అనేది marked the beginning of feudalism in India. So next ఇక్కడ చూడండి, Harshavardhana belong to Pushyabhuti dynasty or called Vardhana, రాసుకున్నారు కదా. సో ఇతన్ని పుష్యభూతి డైనస్టీ అంటారు, నెక్స్ట్ వర్ధన డైనస్టీ అంటారు. సో మీకు బోత్ ఏది ఇచ్చినా కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఒక్కోసారి ఎగ్జామినేషన్లో సో ఈ రెండులో ఏదైనా ఒకటే ఇస్తారనమాట. So Pushyabhuti, so Pushyabhuti is different from Pushyamitra, గుర్తుపెట్టుకోండి. పుష్యమిత్ర అనే అతను కింగ్ పేరు, శుంగ, శుంగ వంశం వాళ్ళది, పుష్యమిత్ర కాదు. సో కింగ్ పేరు వచ్చేసి పుష్యమిత్ర, వంశం వచ్చేసి శుంగ. సో ఇది పుష్యభూతి కాబట్టి ఆ రెండు కన్ఫ్యూజ్ అవుతారు, కొంచెం చూసుకోండి. సో అతను శుంగ వంశస్థుడు, ఇక్కడ వంశం పేరే పుష్యభూతి లేదా వర్ధన. సో ఎవరంటే హర్షవర్ధనుడు. సో తర్వాత he was a Hindu, later embraced Mahayana Buddhism. So మామూలుగా ఇతను బై బర్త్ హిందూ అనమాట. సో ఇతని యొక్క పూర్వీకులు కూడా హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు. అయితే హిందూ అయినప్పటికీ తర్వాత ఇతను మహాయాన బుద్ధిజాన్ని ఫాలో అవుతాడు. సో మహాయాన మహాయాన బౌద్ధ మతాన్ని ఫాలో అవుతారు, రాసుకోండి. ఇతను ఇతను మొదట హిందువు, ఇతను మొదట హిందువుగా హిందువుగా ఉండి ఎలా అయినా రాసుకోండి. ఇతను మొదట హిందువుగా ఉండి తర్వాత ఇతను మొదట హిందువుగా ఉండి తర్వాత మహాయాన బౌద్ధ మతాన్ని స్వీకరిస్తాడు, మహాయాన బౌద్ధ మతాన్ని స్వీకరిస్తాడు. సో ఎగ్జాక్ట్ స్టేట్మెంట్, ఇలాంటి స్టేట్మెంట్స్ ఎగ్జామ్లు అడుగుతారు. సో మీకు ఎగ్జామినేషన్లో ఇటువంటి స్టేట్మెంట్స్ అడుగుతారు. ఏమని? Harsha was a ఆ Hindu who later embraced the Jainism అంటాడు.
జైనిజం అని చెప్పి ఇచ్చేస్తాడు. సో అర్థమైందా? సో రిలీజన్స్ చేంజ్ చేస్తారు నేమ్స్ అనేవి. లేదా హర్ష వాజ్ ఏ ఏమంటాడు, జైన్ అంటాడు. సో who later embrace Mahayana Buddhism అంటాడు. ఈ స్టేట్మెంట్ అయితే కరెక్ట్ ఉంటుంది, కానీ అతను హిందూ కదా ఫస్ట్, కానీ జైన్ అని ఇస్తాడు ఇక్కడ. కాబట్టి అట్లాంటివి చూసుకోండి. సో ఏదైనా చేంజ్ చేయొచ్చు, ఇక్కడ చేంజ్ చేయొచ్చు, అక్కడ చేంజ్ చేయొచ్చు. అంటే ఇంటర్సెక్షన్స్ అనమాట ఎగ్జామినేషన్లో. అంటే ఇదేమో కరెక్ట్గా ఉంటుంది, ఇక్కడ కరెక్ట్గా ఉంటుంది, ఇది గమనిస్తారు కానీ ఇక్కడ గమనించరు. కాబట్టి రెండు గుర్తుపెట్టుకోవాలి. హర్షవర్ధనుడు మొదట హిందువుగా, తర్వాత మహాయాన బౌద్ధ మతాన్ని స్వీకరిస్తాడు. ఓకేనా? సో ఎందుకు మహాయాన బౌద్ధ మతం అంటే మీరు గమనించారా, మనకి ఫోర్త్ బుద్ధిస్ట్ కౌన్సిల్ జరుగుతుంది కదా కశ్మీర్. సో కశ్మీర్లోని కుండలవన విహార్లో నాలుగో బౌద్ధ మండలం జరుగుతుంది. ఎవరి టైంలో? కనిష్కుడి టైంలో జరుగుతుంది. సో కనిష్కుడి టైంలో జరిగినటువంటి ఈ బౌద్ధ సంగీతలో విడిపోతుంది బౌద్ధ మతం అనేది. సో హీనాయన శాఖ, మహాయాన శాఖ. అయితే మహాయాన శాఖని డివైడ్ చేసినటువంటి ఆచార్య నాగార్జునుడు చాలా పెద్ద మొత్తంలో దాన్ని తీసుకొస్తాడనమాట. సో ఎంతగా అంటే హీనాయన బౌద్ధ మతం కంటే కూడా మహాయాన బౌద్ధ మతాన్ని చాలా పెద్దగా తీసుకొస్తాడు. ఇక మన భారతదేశంలో ఎక్కువగా కనిపించే బౌద్ధ శాఖ ఏదైనా ఉందంటే మహాయాన బౌద్ధ శాఖ. సో అందుకే మీరు గమనించారా, కుషానుల దగ్గర నుంచి కింగ్స్ అందరూ కూడా మహాయాన బౌద్ధ శాఖనే ఫాలో అవుతారు. సో ఎందుకంటే హీనాయన బౌద్ధ శాఖ కంటే కూడా మహాయాన బౌద్ధ శాఖ బాగా డెవలప్ అయింది. సో మహాయాన బౌద్ధ శాఖలో బుద్ధుణ్ణి దేవుడిగా భావిస్తారు, అవునా కదా? సో బుద్ధుణ్ణి పూజిస్తారు. So Buddha as a god అనమాట. సో హీనాయన శాఖలో బుద్ధ యాజ్ ఏ గైడ్, కానీ ఎక్కువ మంది బుద్ధుణ్ణి దేవుడిగా భావిస్తారు. సో కాబట్టే మహాయాన బౌద్ధ శాఖ అనేది ఫేమస్ అవుతుంది. శాతవాహనులు కావచ్చు, నెక్స్ట్ ఇంకా మనం చూసుకుంటే శుంగ వంశం కూడా ప్రోత్సహించారు. ఇప్పుడు కుషాన్లు కూడా మహాయాన బౌద్ధ శాఖ. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు హర్షవర్ధుడి గురించి మనం చెప్పుకుంటున్నాం కదా, హర్షవర్ధుడి ముందు ఏ వంశం ఉన్నది? Gupta empire. So Gupta empire ముందు కుషానులు. సో కుషానుల దగ్గర నుంచి టర్నింగ్ పాయింట్ అనమాట దేనికి? మహాయాన బౌద్ధ శాఖ. మనకి కుమారగుప్తా ఉన్నాడు కదా, so Kumaragupta devotee of Shiva, but he promoted the Mahayana Buddhism. Next మనకి ఇక్కడ ఉంది కదా నలంద యూనివర్సిటీ, అందులో కూడా ఎక్కువగా మహాయాన బౌద్ధ శాఖే ప్రమోట్ అవుతుంది అనమాట. సో అందువల్ల ఇక్కడ నుంచి కుషానుల దగ్గర నుంచి మహాయాన బౌద్ధ శాఖ మనకి ఎక్కువ వినిపిస్తుంది. నెక్స్ట్ కూడా మనకి రాబోయే రాజుల గురించి, పాలవంశం గురించి కూడా మిడివల్ ఇండియాలో వస్తారు వాళ్ళు, ఆ వెస్ట్ బెంగాల్ ఆ రీజియన్ పరిపాలిస్తారు. సో వాళ్ళ గురించి కూడా ఎక్కువగా మనకి మహాయాన బుద్ధిజం కనిపిస్తుంది అనమాట. అంటే అందరూ కూడా బుద్ధుడిని దేవుడిగానే భావిస్తారు. సో అలానే అశోక్ ఇక్కడ కూడా మనకి హర్షవర్ధనుడు కూడా మహాయాన బుద్ధిజాన్ని తీసుకుంటాడు హిందూ అయినప్పటికి కూడా. సో కాబట్టి ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, మీరు కుషానుల దగ్గర నుంచి మహాయాన బుద్ధిజం అనేది ఎక్కువ పాపులర్ అవుతుంది, రాజులు కూడా ఎక్కువ మంది అదే స్వీకరిస్తారు. సో ఇది ఒక పాయింట్ మీరు గుర్తుపెట్టుకున్నారంటే నెక్స్ట్ వచ్చే కింగ్స్ అన్ని కూడా మీరు ఈజీగా ఎగ్జామినేషన్లో సాల్వ్ చేయొచ్చు. ఓకేనా? సో ఇట్లా నెక్స్ట్ ఇక్కడ చూడండి, Harshavardhana attacked the Shashanka Gauda kingdom, so and established control over the Bengal, Bihar, Odisha and befriended the Bhaskar Varman of the Kamarupa. ఇక్కడ చూడండి, ఈ కింగ్ చాలా ఇంపార్టెంట్, శశాంక గౌడ.
కింగ్డమ్. శశాంక అనే ఒక రాజు ఉంటాడు అనమాట. శశాంక, ఇతను శశాంక అనే రాజు పరిపాలించే ప్రాంతం వచ్చేసి గౌడ రాజ్యం. సో గౌడ రాజ్యం అంటారు. సో గౌడ రాజ్యం అంటే ఏంటంటే బెంగాల్. సో బెంగాల్ రీజియన్ ని అప్పట్లో గౌడ రాజ్యం అనేవాళ్ళు. సో ఈ శశాంక ఈ శశాంక గౌడ, శశాంక ఆఫ్ గౌడ అంటారు. ఈ శశాంక అనే రాజు చాలా అగ్రెసివ్ పర్సన్ అనమాట. ఇతనికి బౌద్ధ మతం అంటే అసలు పడదు. సో బౌద్ధ భిక్షువుల్ని ఆ ఊచకోతకు వస్తానని చెప్తాడు. సో అందరూ పారిపోతారు అనమాట ఇక్కడ నుంచి. బౌద్ధ గురువులంతా కూడా వాళ్ళ ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని టిబెట్ గట్రా వెళ్ళిపోతారు. సో ఇతను ఎంత అగ్రెసివ్ అంటే బుద్ధగయలో ఉండే చెట్టును కూడా కొమ్మలు నరికేస్తాడు. సో రావి చెట్టు ఉంది కదా, సో దాన్ని పూజిస్తూ ఉంటారు అక్కడ. ఆ రావి చెట్టు రావి చెట్టుని పెంచుకుంటారు అక్కడ అంతా కూడా. సో పవిత్రంగా భావిస్తారు కదా. సో రావి చెట్టును కూడా కొమ్మలని నరికేస్తారు అనమాట. సో బుద్ధగయ, సో బుద్ధుడి యొక్క పవిత్రమైనటువంటి దేవాలయంలో చాలా అల్లకల్లోలం సృష్టిస్తాడు. సో ఇతను హిందూ కింగ్ అనమాట. సో అతను బౌద్ధ మతం అనేది చాలా వరకు స్ప్రెడ్ అవుతుందని చెప్పేసి వాళ్ళ మీద ఎక్కువ అటాక్స్ అనేవి చేస్తాడు. సో అయితే మనకి పుష్యమిత్ర శుంగ అటాక్స్ చేస్తాడని there was no source. So historical source అనేది లేదు. కానీ ఇతను చేశాడని చెప్పేసి హిస్టారికల్ సోర్స్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే అతను అటువంటి కార్యకలాపాలు చేయడం వల్లే హర్షవర్ధనుడు అతని మీద అటాక్ చేస్తాడు. అర్థమైందా? సో ఎందుకంటే ఇతను మహాయాన బుద్ధిజాన్ని ఫాలో అవుతున్నాడు. సో బౌద్ధ మతాన్ని ఏమైనా చేస్తే అతను ఊరుకుంటాడా? సో కాబట్టి అతని మీద అటాక్ చేస్తాడనమాట. సో అటాక్ చేసి అతను ఓడిస్తాడు. ఎవరిని? శశాంకాన్ని ఓడించి ఆ గౌడ సామ్రాజ్యాన్ని మొత్తాన్ని కూడా హర్షవర్ధనుడు సామ్రాజ్యంలో కలుపుకుంటాడు. సో ఆ గౌడ సామ్రాజ్యంలో ఏ ప్రాంతాలు ఉంటాయంటే బెంగాలు, బీహారు, ఒడిస్సా. అర్థమైందా? ఈ పాయింట్ రాసుకోండి. అలానే కామరూప్ అనమాట. కామరూప్ అంటే అస్సాము. అప్పట్లో పాత పేరు వచ్చేసి అస్సాంకి కామరూపు. ఆ కింగ్తో చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు అశోకుడు. ఓకేనా? రాసుకోండి ఈ పాయింట్. హర్షవర్ధనుడు హర్షవర్ధనుడు సో ఇంగ్లీష్ మీడియం డైరెక్ట్ రాసేసుకోండి. Harshavardhana attacked Shashanka of Gauda, same point రాసుకోండి. హర్షవర్ధనుడు గౌడ రాజ్య రాజైన గౌడ రాజ్య సో గౌడ రాజ్య రాజైన శశాంకుడును శశాంకుడును ఓడించి శశాంక శశాంకుడిని ఓడించి అతని ప్రాంతాలని అతని ప్రాంతాలని అని రాసుకుని బ్రాకెట్లో ప్రాంతాలు రాసుకోండి. అతని ప్రాంతాలని బ్రాకెట్లో బెంగాలు, బీహార్, ఒడిస్సా. అంటే ఇది మీకు అర్థం కావడం కోసం తీసుకున్నాను, అవసరం లేదు మామూలుగా అయితే. మీరు గౌడ సామ్రాజ్యం అంటే తెలియకుంటే రాసుకోండి, బెంగాలు, బీహారు, ఒడిస్సా తన రాజ్యంలో కలుపుకున్నాడు. సో కాబట్టి హర్ష ఎంపైర్ అనేది మనకి కన్నూజ్ క్యాపిటల్ అనమాట. సో ఇక్కడ నుంచి స్ప్రెడ్ అవుద్ది. సో మొత్తం ఈ వెస్ట్ బెంగాల్ వరకు రాజ్యం అంతా కూడా కలుపుకుంటాడు. శశాంకుడిని ఓడించి గౌడ సామ్రాజ్యం మొత్తం కూడా కలుపుకుంటాడు. దీంతో గౌడ సామ్రాజ్యం అనేది అంతరించిపోద్ది అనమాట శశాంకుడి తర్వాత. సో మొత్తం ఇక్కడ కలిసిపోతుంది. తర్వాత చూడండి, భాస్కర వర్మన్ అని చెప్పేసి కామరూపకు సంబంధించినటువంటి ఒక కింగ్ అనమాట. సో అతనితో మంచి రిలేషన్షిప్స్ అనేవి అతనికి ఉంటాయి. కామరూప, సో రాసుకోండి, కామరూప రాజ్య, కామరూప్ కామరూప్. సో ఇక్కడ నుంచి చూడండి, కామరూప్ కామరూప. సో కామరూప రాజు భాస్కర వర్మన్తో కామరూప రాజు అస్సాం, కామరూప్ అంటే అస్సాము. సో ఓల్డ్ నేమ్ అస్సాం యొక్క ఓల్డ్ నేమ్ కామరూప్. అప్పట్లో కింగ్స్ టైంలో అలా పిలిచేవాళ్ళు. కామరూప్ రాజైన ఆ భాస్కర్ వర్మన్తో భాస్కర్ వర్మన్తో సో బ్రీఫ్ అనేది అనమాట. అంటే ఫ్రెండ్లీగా ఉండేవాడు, మంచి రిలేషన్స్ అనేవి ఉండేవి. సత్సంబంధాలు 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 మెరుగుపరుచుకున్నాడు. సో మెరుగుపరుచుకున్నాడు అంటే ఇతనితో బాగుండేవాడు. సో ఎవరితో? కామరూపుకు సంబంధించినటువంటి భాస్కర్ వర్మన్తో మంచి రిలేషన్స్ ఉండేవి ఎవరికి? హర్షవర్ధనుడికి. సో శశాంక గౌడ్ని మాత్రం ఓడిస్తాడు, శశాంకుడిని ఓడిస్తాడు. ఎందుకంటే అతను బౌద్ధ మతం మీద చాలా దాడులు, హింసాత్మక దాడులనే చేస్తూ ఉంటాడు అనమాట. సో కాబట్టి ఈయన బౌద్ధ మతానికి సంబంధించినటువంటి రాజు కాబట్టి, సో మహాయాన బౌద్ధ మతాన్ని ఫాలో అయ్యే రాజు కాబట్టి, సో దానికి ధర్మంగా అతని మీద అటాక్ చేస్తాడు. సో ఎందుకంటే బుద్ధగయ గమనించారా? బుద్ధగయ ఎక్కడ ఉంటుంది? సో బీహార్లో ఉంటుంది, అవునా కాదా? సో బీహార్లో ఉంటుంది. ఈ బీహార్లో ఉండే బుద్ధగయ ఎవరి రాజ్యంలో ఉంది? శశాంకుడి ఒక రాజ్యంలో ఉంటుంది. అందుకే అతను దండయాత్రలు చేస్తాడు ఆ రాజ్యం మీదే, అంటే ఆ మతం మీద చేస్తాడు, ఆ మతం మీద దండయాత్ర చేస్తాడు. సో మీరందరూ కూడా బౌద్ధ సన్యాసులు కావచ్చు, బౌద్ధ మతానికి సంబంధించిన వ్యక్తులు మొత్తం కూడా నా రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోవాలని చెప్పేసి, ఎందుకంటే ఆ చెట్టును పూజిస్తూ ఉంటారు ఎక్కువ బౌద్ధ సన్యాసులు. సో ఆ చెట్టును నరికేస్తే ఉండరు కదా అని చెప్పేసి చెట్టు కొమ్మలన్నీ కూడా కొట్టి చేస్తాడనమాట. సో అర్థమైందా? అందువల్ల హర్షవర్ధనుడు అటాక్ చేసి, అటాక్ చేయడమే కాకుండా అతన్ని ఓడించి మొత్తం తన సామ్రాజ్యాన్ని కూడా హర్షవర్ధుడి యొక్క సామ్రాజ్యంలో కలుపుకుంటారు. సో నెక్స్ట్ రాసుకోండి, హర్షవర్ధుడి రాజధాని. హర్షవర్ధుడి రాజధాని క్యాపిటల్ ఆఫ్ హర్షవర్ధన, హర్షవర్ధన రాజధాని క్యాపిటల్ ఆఫ్ హర్షవర్ధన కన్నూజ్. యూపీలో ఉంది కదా కన్నూజు, ఇది కన్నూజ్ ప్రాంతం అనమాట. సో కన్నూజ్ అనేది హర్షవర్ధుని యొక్క రాజధాని. కన్నూజ్ ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. సో ఉత్తరప్రదేశ్లో ఉండే కన్నూజ్ అనమాట. ఇప్పటికి కూడా ఉంది కన్నూజ్. కన్నూజే, కనౌజ్ అని కూడా ఉంటుంది. కనౌజ్, కన్నూజ్ ఎలా అని రాసుకోండి. సో ఇలా ఇలా అంటున్నారు కనౌజ్, ఇలా అయినా ఎలా అయినా రాసుకోవచ్చు. కనౌజ్, కనౌజ్, కనౌజ్ ప్రొనౌన్సియేషన్స్ అవి డిఫరెంట్. సో కనౌజ్ అనేది క్యాపిటల్ అనమాట. ఎవరిది? హర్షవర్ధనుడిది. మనకి ఎక్కువగా రాజుల వంశంలో ఎవరెవరు ఉన్నాయి క్యాపిటల్స్? పాటలీపుత్ర, రాజగృహ, ఉజ్జయిని, సో ఇవి విదిశ, ఇవే ఉంటాయి. సో ఈ ఐదు క్యాపిటల్స్ కనిపిస్తాయి అన్ని సామ్రాజ్యాల్లో కూడా. సో అవునా కదా? అక్కడిక్కడ చేంజ్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కువగా మనకు కనిపించే రాజధాని వచ్చేసి పాటలీపుత్ర. సో పాటలీపుత్రాన్ని కేంద్రంగా పెట్టుకునే చాలా రాజవంశాలు పరిపాలిస్తాయి. సో అర్థమైందా? సో ఇలా హర్షవర్ధనకు సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ అనమాట ఇవన్నీ కూడా. సో మొట్టమొదటిది మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఫ్యూడలిజం. సో భూస్వామిక వ్యవస్థ అనేది మొట్టమొదటిసారి హర్షవర్ధుని పరిపాలన కాలంలోనే వస్తుంది. తర్వాత యొక్క రాజధాని వచ్చేసి కనోజు, కనోజు అనేది క్యాపిటల్ రాజధాని. అతనికి వంశం వచ్చేసి ఏంటి? పుష్యభూతి లేదా వర్ధన. సో ఓకేనా? తర్వాత హర్షవర్ధనుడు ఎటువంటి మతాన్ని ఫాలో అయ్యాడు చివరిగా? సో మహాయాన బౌద్ధ మతాన్ని ఫాలో అయ్యాడు. సో బుద్ధిజం అని కాకుండా మహాయాన బౌద్ధ మతాన్ని గుర్తుపెట్టుకోండి. అందులో హీనాయన, వజ్రాయన చాలా ఉంటాయి. సో నెక్స్ట్ అతను ఎవరిని ఓడించాడు? గౌడ సామ్రాజ్య రాజైన శశాంకుడిని ఓడించి అతని సామ్రాజ్యాన్ని కలుపుకుంటాడు. సో మళ్ళీ కామరూపుకు సంబంధించిన భాస్కర వర్మన్తో ఫ్రెండ్ రిలేషన్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఇలా హర్షవర్ధనుడు అతని యొక్క సామ్రాజ్యానికి వచ్చిన తర్వాత ఈ విషయాలన్నీ కూడా జరుగుతాయి.